మీరు చెప్పిన ప్రకారము జరగబోయే ప్రతి నేరానికి పోలీసులు ఏమి గ్యారెంటీ ఉంటారని నేను అనుకోను ఎందుకంటే మీకేం కాలజ్ఞానం తెలియదు ఊహించగలుగుతారు మీరు జరగచ్చు జరగకపోవచ్చు ఈ హెలిమెంట్స్ ఉంటాయి ఒకసారి మీ ఊహ కరెక్టే దాని ఒకసారి మీకు ఊహ కూడా నేరం జరుగుతుంది సో మిమ్మల్ని నేను ఇప్పుడు నా బాధ ఏంటంటే నేరం జరిగిన తర్వాత మళ్ళా నేరం జరగకుండా మీరు జాగ్రత్తలు తీసుకోవడం మీ బాధ్యత ఇక్కడ నా బాధ ఎంత నిన్న ఎవడు కిరికిరి భాష అనేవాడు విజయకుమార్ అనేవాడు ఎవడైతే దాడి చేసి గుడిడో హత్యా ప్రయత్నం చేసినాడు మూడు వందల ఏడు సెక్షన్లో ముద్దాయిన నిన్న నిన్న అయినాడు మూడు వందల వందలయినాడు నిన్న మూడు వందల ఏడులో ముద్దా అయిన వ్యక్తులు ఇరవై నాలుగు గంటలు గడవకు ముందే మరొక త్రీ నాట్ సెవెన్ లో రెండు మూడు నాలుగు కిలోమీటర్ల రూపాలంటే వాని ధైర్యం అనాల ప్రభుత్వం చూ మరణ పోలీసులు మమ్మల్ని ఏమనగని చెప్పి వాడిని మక్కులు చేస్తాడా వాడు ఆవేశంతో గొడవ చేస్తే ఇంత చర్చ లేదు సార్ రాజకీయాలలో మేము ఏడైనా బాహ ఏ ఊహ అంటే ఏదో కేదర్ వేసుకుంటే జరిగిందంటే మీరేం చేస్తారు ఆవేశం ఇది ఆలోచన ప్రకారం పథకం ప్రకారం చేసే వ్యవహారం అప్పుడు మిమ్మల్ని అనుకుంటారు ఎవరైనా అంటే కదా వాళ్ళు ఆలోచించి పథకం ప్రకారం వాళ్ళు లేదా చెప్తున్నారు పోలీసులు నిద్రపోతా అంటే నిద్ర లేవచ్చు వాళ్ళు నిద్రపోలేదు ఉండండి సార్ మీరు మమ్మల్ని కాపాడినా కాపాడకపోయినా పర్వాలేదు సార్ ప్రజాస్వామ్యాన్ని కాపాడండి సార్ మాకు గౌరవం ఉంది సార్ మీ మీద మేమందరం ఎమ్మెల్యేలము ఎంపీలుగా ఉండే వాళ్ళం పనిచేసిన వాళ్ళము మేమంతా ప్రభుత్వంలో పనిచేసిన వాళ్ళము మేము గౌరవించుకోవాల్సిన బాధ్యత ఉంది ప్రభుత్వంలో భాగం మీరు మీ పట్ల మాకు రెస్పెక్ట్ ఉంది మేము అడుగుతాం డెమోక్రసీని మీరు ప్రొటెక్ట్ చేయండి డెమోక్రసీని కాపాడండి ఇంకొకటి ఫైనల్ ఎప్పమంటారా వాళ్ళ దగ్గరుండే మాట్లాడే మాటలు వాళ్ళ దగ్గర ఉండే మాకు వస్తే ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఈ దాడుల్లో జమాబద్ధం అనే వేరే విషయం వాళ్ళు మాట్లాడతారు అన్నమాట ఆ ఇవన్నీ ఎందుకు రా సతీష్ గానీ పొందుటూరు నుండి దింగతే పోతాది సతీష్ గాని మరి పొద్దుటూరు అంటే ఎందుకు చెప్తానంటే రేపద్దర మాలో ఎవరికి ఏ ప్రమాదం జరిగినా కూడా దాని బాధ్యత వాళ్ళు వహించాలనా మీరు వహించాలనా పోనీ మేమేమన్నా అట్లా భద్రత కోసం అని ఆత్మరక్షణ కోసం ఆయుధాలు పెట్టుకుంది ఇక మనుషులు కాదు ఇస్తే ప్రభుత్వం గన్వెన్ ఇయాలా ఆ గన్వెన్ మమ్మల్ని తొలగించింది మాకు మేము లేం ఎమ్మెల్యే అని చెప్పి మా దగ్గర ఆత్మరక్షణ ఏమి ఉండరు మనుషులు మాత్రమే ఉంటారు వాళ్ళు ఆయుధాలు వచ్చినప్పుడు మేము ఏం చేయలేము రక్షణ కోసం అని ఆయుధాలు పెట్టుకుంటే మేము నేరస్తులం వెళ్తాము పెట్టుకోకపోతే చచ్చిపోతామేమో భయము ఎట్టా సార్ ఇది మీ దగ్గర ఈ బాధ మేము వ్యక్తపరచడం అనేది న్యాయమే కదా మేము నమ్మాల్సింది ఏమని సార్ మిమ్మల్ని కదా ప్రొటెక్ట్ చేయమని అడగాల్సింది మిమ్మల్ని కదా అడుగుతాను డెమోక్రసీని ప్రొటెక్ట్ చేయండి ప్రతి కార్యకర్తను కాపాడండి ఫ్రీగా ఎలక్షన్ ఎలక్షన్ జరపండి మిమ్మల్ని మేము అభినందించే మీరు ఎదగండి సార్ దయచేసి మీ నుంచి మేము ఇంతే ఆశించేది